Audio Jungle. Audio Jungle.
అందరికీ జై భీమ్, జై ఫూలే, జై అంబేద్కర్, జై కాన్సీరామ్. మొన్న మూడు రోజుల క్రితం ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నాడు కర్నూలు జిల్లాలో వందలవాడ గ్రామానికి సంబంధించినటువంటి టిఎం రమేష్ గారిని అత్యంత దారుణంగా హత్య చేశారు. మరి ఈరోజు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆఫీస్లో మరి జైభీం రామాంజనేయులు గారు మరియు అదేవిధంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ శ్రీరాములు గారు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసి టిఎం రమేష్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా దళితుల పైన, బీసీల పైన, ఎస్సీల పైన, ఎస్టీల పైన, ముస్లిమ్స్ పైన, క్రిస్టియన్స్ పైన ఎక్కడ చూసినా కూడా భౌతిక దాడులు చేస్తూనే ఉన్నారు. మరి అదేవిధంగా టిఎం రమేష్ గారు ఎంఆర్పిఎస్ఎస్లో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎంతో ఉన్నత స్థానంలో ఉండి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం, మహిళల కోసం ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకుడు టిఎం రమేష్ గారు. మరి అలాంటి నాయకుడిని ఈరోజు దళితుల్లో ఒక నాయకుడు ఒక స్థానానికి వెళ్తున్నాడు, ఒక మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, పేదల్లో చాలా మంచి పేరు వస్తుంది. ఇలాంటి వ్యక్తులు రేపొద్దునే మా రాజకీయాలకు ఎక్కడ ఎదురవుతారో, ఎక్కడ అడ్డమవుతారో అనేటువంటి ఒక కుట్రతోటి అక్కడ ఉన్నటువంటి భూస్వామ్య పెత్తందారి అగ్రకులాల వ్యవస్థలు కుట్రలు పన్ని మరి టిఎం రమేష్ గారిని ట్రాక్టర్లతో వెంటాడి వేటాడి ట్రాక్టర్లతో గుద్దించి ఈ కొడవెర్లతోనూ రాట్లతోనూ నరికి చంపడం ఇది ఎంత దుర్మార్గమైన చర్య ఒక్కసారి మనం అంత ఆలోచన చేయాలి. మరి ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూస్తున్నా కూడా పునరావృతం అవుతూనే ఉన్నాయి. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉంది, ఏ విధమైనటువంటి శిక్షలు వేస్తూ ఉంది? మరి ఎక్కడ చూసినా కూడా దళితుల పైన దాడులు జరుగుతూ ఉంటే కఠినమైన శిక్షలు లేకపోవడం, కఠినమైనటువంటి కేసులు బనాయించకపోవడంతో ఈరోజు పెట్టరేగిపోతున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా భూ కబ్జాలు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా కూడా బలవంతంగా భూములు రాయించుకుంటున్నారు, అక్రమంగా రాయించుకుంటున్నారు, మహిళలపైన రేపులు జరుగుతున్నాయి, మైనర్ బాలికలపైన రేపులు జరుగుతున్నాయి. మరి ఇలాంటి హత్యలు, హత్యాయత్నాలు, కుట్రలు, ఈ విధమైనటువంటి పరిపాలన ఈరోజు కూటమి ప్రభుత్వంలో కొనసాగుతుంది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలి. మరి గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా అనేక రకాలైనటువంటి దాడులు, దౌర్జన్యాలు, అక్రమాలు, ఈ భూ కబ్జాలు కూడా జరిగాయి. మరి ఈరోజు వీరు పార్టీలు వేరే కానీ, వీళ్ళు జెండాలు వేరు కానీ, ఎజెండా మాత్రం ఒక్కటి. మరి ఇలా ఈరోజు ఎంఆర్పిఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ టిఎం రమేష్ గారి పైన దాడి జరిగి ఆయన మరణిస్తే మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎందుకు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ వైసీపీ నాయకులు ఎందుకు ప్రశ్నించలేదని మేము అడుగుతున్నాం. మరి అదే ఈ రాజకీయాలను షాక్గా చూపి మరి చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని వైఎస్ఆర్ తిట్టారనో, మరి వైఎస్ఆర్ కుటుంబాన్ని చంద్రబాబు నాయుడు గారు తిట్టారనో, మరి ఇవి సరిపోతున్నాయి. కానీ ఎక్కడే కానీ బడుగు బలహీన వర్గాల పైన దాడులు జరిగితే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ పాలక పక్షంలో ఉన్న వాళ్ళు కానీ ప్రశ్నించకపోవడం, ఖండించకపోవడం ఎంత దుర్మార్గమో, ఎంత శోచనీయమో, ఎంత బాధకరమో మనమంతా కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రజలారా, బహుజనులారా, ఈరోజు బహుజన ప్రజారాజ్యం తరపున మరియు బహుజన ప్రజారాజ్యం అధిక బహుజన ప్రజారాజ్య అధికార జేఏసీ తరపున మేమంతా కూడా దీన్ని ఖండిస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో ఈ బహుజనులపైన, బడుగు బలహీన వర్గాలపైన దాడులు, దౌర్జన్యాలు, అక్రమాలు జరగకోకుండా ఉండాలంటే మనమంతా కలిసి ఈ బహుజన రాజ్యాన్ని స్థాపి స్థాపించుకోవాలి. బహుజన నాయకత్వాన్ని మనం స్థాపించుకోవాలి. బహుజన నాయకులు మనం అసెంబ్లీకి, పార్లమెంట్కు పంపించుకున్నప్పుడే మన యొక్క రాజ్యాధికారం వస్తుంది. మనం రాజ్యంలో కూర్చుంటాం. మన యొక్క మనకు అనుకూలంగా చట్టాలను, న్యాయాలను, ఈ వ్యవస్థను మార్చుకొని మన ప్రయాణం కొనసాగిస్తాం. మరి ఎలక్షన్స్ అప్పుడు ఇంటింటికి వస్తారు, గడప గడపకు వస్తారు, అయ్యా అంటారు, అమ్మ అంటారు, అక్క అంటారు. మరి బడుగు బలహీన వర్గాల ఓట్లయితే వీళ్ళకి కావాలి. మన చావుల పైన వీళ్ళు ప్ర రాజకీయాలు చేయాలి. మరి మనం సస్తే మస్తం పరామర్శించడానికి మాత్రం ఈ రోజు ఈ రాజకీయ నాయకులు రాలేదంటే ఎంత దుర్మార్గమో, ఎంత బాధకరమో మనమంతా కూడా బడుగు బలహీన వర్గాలు, బహుజన వర్గాలు ఈ రోజు ఆలోచన చేయాలి. మరి అదేవిధంగా టిఎం రమేష్ గారి కుటుంబానికి ఆర్థికంగా భరోసా కల్పించాలి. వారి కుటుంబంలో ఉన్నటువంటి ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. ఐదు ఎకరాల భూమిని కేటాయించి వారి యొక్క కుటుంబాన్ని నిలబెట్టే విధంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అయినటువంటి అనితమ్మ గారు కూడా వారి కుటుంబం పైన జాలి, దయ, కరుణ చూపి వారి కుటుంబాన్ని మీరంతా ఆదుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ, ఇలా ఈ హత్యకు పాల్పడినటువంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని బలమైనటువంటి కేసులు వారిపైన మోపి ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడే కానీ పునరావృతం కాకోకుండా ఈ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.